ఈ వీడియోలో తులారాశి వారి గోచార బలాలు రెండు వేల ఇరవై ఎలా ఉంటాయో చూద్దాం సబ్స్క్రైబ్ చేసుకోండి ఓ శ్రీ ఓ శ్రీ మహాగణాపతి అందరికీ నమస్కారం ఈ వీడియోలో వారి యొక్క గోచార ఫలాలు రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటాయి అలా విషయాన్ని పరిశీలిస్తే ఇక్కడ ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఈ రాష్ట్ర జన్మించిన వారికి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వారు హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు చిత్తా ఒకటి రెండో పాదాల వారు ఉంటారు వీరి పేర్లోని ఈ రాశిలోని వారి యొక్క పేర్లలో మొదటి అక్షరాలు ఈ రకంగా ఉంటే వీరు ఈ తులారాశికి చెందిన వారే ఉంటారు టో పాపి పూషం నా పేపో అది అక్షరాలతో ప్రారంభమవుతాయి ఇక ముందుగా అందరికీ ఇక్కడ శని రాహు కేతు గురువుల సంచార వివరాలు వివరిస్తున్నారు ఎందుకంటే ఆ తేదీలను చూసుకుంటే దాన్ని బట్టి మీకు శుభ ఫలితాలు ఏ సమయంలో ఉంటాయి శుభ ఫలితాలు అశుభల అశుభ ఉంటాయి ఏ సమయంలో ఉంటాయని అర్థమవుతుంది ఈ సంవత్సరం గురువు పదమూడు మే వరకు వృషభ రాశితో సంచారం ఉంటుంది వృషభ రాశి అంటే తులారాశి వాళ్ళకి స్థానం అవుతుంది కాబట్టి ఆ పదమూడు మే వరకు మీకు ఒక రకంగా అశుభ ఉంటాయి అయితే ఇక్కడ ఏంటంటే జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై జనవరి ఒకటో తారీఖు నుంచి థర్డ్ ఫిబ్రవరి వరకు వక్రగతిలో సంచారం అది ఇంకా ఇబ్బందికరమైన వాతావరణం మామూలుగా అయితే ఎవరికైతే జాతకాల్లో వక్రగతిలో గురువు ఉంటాడో వారికి మాత్రం శుభఫలతాలు ఎక్స్పెక్ట్ చేయవచ్చు అష్టం అంటే నష్టాలే కాకుండా కొన్ని లాభాలు కూడా ఉంటాయి స్టాక్ ఎక్స్ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంటు అట్లాగే మ్యూచువల్ ఫండ్స్ రీసెర్చ్ ఓరియెంటెడ్ అలాంటివి గ్రంథస్థానం అంటారు కానీ ప్రమా అనుకోని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి ప్రయాణాలు జాగ్రత్తగా ఉండడం ఇలాంటివన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది అత్తగారి ద్వారా ఏదైనా లాభం జరిగే అవకాశం కూడా ఉంటుంది వక్రగతిలో ఉండే వాళ్ళకి వక్రగతిలో వక్రగతిలో గురు జన్మజాతకంలో ఉండే వాళ్ళకి ఈ సమయంలో లీతా వాళ్ళకి అందరికీ అశుభం పోతా అంటే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది ఇక ఫోర్త్ ఫిబ్రవరి నుంచి థర్టీన్త్ మార్చ్ వరకు థర్టీన్త్ మే వరకు వృషభరాశిలో రుచుమార్గాల్లో అంటే వక్రగతి వీడి మామూలుగా సంచారం ఉంటుంది అది కూడా కొంత ధన విషయాల్లో గురుబలం లేదంటే చెప్పవచ్చు తర్వాత కుటుంబ విషయాల్లో కూడా ఇబ్బందులు తర్వాత ఫోర్టీన్త్ పేరు నుంచి మీకు గురుబలం పెరుగుతుంది సెవెంటీన్త్ అక్టోబర్ వరకు మీదరాశిలో సంచారం శుభ ఫలితాలు వస్తాడు బాగ్యస్థానం కాబట్టి మీకు అలాగే తిరిగి మళ్ళీ వక్రగతిలో తిరిగి పదహారు నవంబర్కు వీజరాశిలోకి వస్తాడు మళ్ళీ అప్పుడు కూడా వచ్చి ఈ సంవత్సరం మిజరాస్లోనే ఉంటాడు మొత్తము అయితే వక్రగతిలో తిరిగి సిక్స్టీన్త్ నవంబర్ నుంచి మిజరాస్లో ప్రవేశించి థర్టీ ఫస్ట్ డిసెంబర్ ఈ సంవత్సరం అంతా కూడా మిజరాస్లోనే ఉంటాడు ఒక రకంగా చెప్పాలంటే అంటే ఫోర్టీన్త్ మే నుంచి ఫోర్ సెవెంటీన్త్ అక్టోబర్ వరకే ఉండడం తర్వాత సెవెంటీన్త్ అక్టోబర్ తర్వాత కర్కాటక రాశిలో ప్రవహిస్తాడు ఎయిటీన్త్ అక్టోబర్ నుంచి పదకొ పదకొండు నవంబర్ వరకు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు తర్వాత అక్కడ కర్కాటక రాశిలో ట్వెల్త్ నవంబర్ రోజు వక్రగతిని పొందుతాడు కుదరడం వల్ల అతను ఆరు డిసెంబర్ వరకు కూడా కర్కటక రాశిలోనే ఉండి అశోక బలితాలే స్థడం అక్కడి నుంచి తిరిగి సిక్స్టీన్త్ సిక్స్త్ డిసెంబర్ మళ్ళీ తిరిగి మేర ప్రవేశించి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు అనమాట అందువల్ల మీకు అశోభ బలితాలే ఈ సంవత్సరం అంతా కొద్దిగా కొంత తక్కువ ఫలితాలే వస్తాయని చెప్పవచ్చు భాగ్యంలో ఉన్నప్పటికీ కూడా భాగ్యంలో ఉండే కాలం తక్కువ తక్కువగా ఒక తొంభై రోజులు మాత్రమే ఉంటాడు అనుకుంటాను ఇక థర్టీ ఫస్ట్ డిసెంబర్ నుంచి మీద ఉంటాడు కాబట్టి అతను ఎప్పుడు వక్రగతి విడతాడు పదకొండు మార్చి రెండు వేల ఇరవై ఆరు వచ్చే సంవత్సరానికి విడతాడు వక్రగతి వీడి రుజుమార్గులో ప్రయాణం చేస్తాడు కాబట్టి అంతవరకు మీకు ఇబ్బందులే ఉంటాయి వాక్యాల్లో ఉన్నప్పటికీ కూడా ఇక గురుగ్రహ వక్రగతి ఉన్నకాలు ద్వాసరాశిలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గ్రహశాంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది దక్షిణా సూత్ర పారాయణం చేసుకుంటే మంచిది రాయచెట్టు ప్రేక్షణాలు గురు శనివారాల్లో చేసుకుంటే మంచిది ఇది దక్షిణామూర్తిని కానీ దత్తాత్రేయ స్వామిని కానీ రా రాఘవేంద్ర స్వామిని కానీ అలాగే సిద్ధి సాయిబాబా కానీ ఎవరి ఏ గురువు ఎవరికి ఇష్టమైన గురువు ఉంటే ఆ గురువులను ఆ వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి కొద్దిగా చెడ్డ ఫలితాలు తగ్గుతాయి ఇక శనిగోచారాన్ని పరిశీలిస్తే శని గ్రహము ఇరవై ఎనిమిది మార్చి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో సంచారం ఉంటుంది కుంభరాశి ఏమవుతుంది వీరికి తులారాశి వారికి పంచమ స్థానం అవుతుంది కాబట్టి అది శని యొక్క అనుకూల ఫలితం తక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు ఇప్పటికే కుంభరాశిలో ఉన్నాడు అయితే ట్వంటీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి ట్వెల్త్ జూలై వరకు ఇరవై తొమ్మిది ఏప్రిల్లో వీరాశిలో ప్రవేశించి ట్వెల్త్ జూలై వరకు మేరాశిలో సంచారం రుజుమార్గంలో అంటే వక్రగతి ఉండదు మామూలుగా ప్ర ప్రయాణం చేస్తాడు కాబట్టి ఆ పీరియడ్ చాలా బాగుందని చెప్పొచ్చు ఆరో స్థానం అవుతుంది ఈ తులారాశి వాళ్ళకు ఆరో స్థానంలో యువకారకుడు అవుతాడు కాబట్టి శని యొక్క బలం పెరుగుతుంది అలాగే థర్టీన్త్ జూలై నుంచి ఇరవై ఏడు మే మేరాశిలో వక్రగతిలో సంచారం ఉంటుంది ఉంటుంది దానివల్ల కొత్త ఇబ్బందులు మళ్ళీ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరికైతే వక్రగతిలో జన్మరాశిలో ఉంటారో వాళ్ళకి ఇబ్బంది లేదు అక్టోబర్ పది నుంచి ఇరవై ఆరు నవంబర్ వరకు కుంభరాశిలో మళ్ళీ వక్ర వక్రగతిలో ఉంటాడు వక్రస్థితిలో ఉన్నంతకాలం కుంభరాశి ఫలితాలు ఇస్తాడు కుంభరాశిలో వక్రగతిలో ఉన్న సమయంలో మకర రాశి ఫలితాలు కూడా ఇస్తాడు కాబట్టి ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళు కూడా పూర్తిగా వెళ్ళిన సంతోషం పోయిందనడానికి వీల్లేదు ఇరవై ఏడు నవంబర్ నుంచి కాబట్టి ఇరవై ఏడు నవంబర్ నుంచి వక్రగతి వీడి మేనరాశిలో సంచారం ఈ సంవత్సరం అంతా ఉంటాడు ఈ సంవత్సరం అంతా శని భగవానుడు మకర కుంభ మేనరాశిలో ఫలితాలు ఇస్తాడు కాబట్టి కావున ద్వాసరాశుల వారు అందరికీ కూడా శనిగ్రహం అనుకూల ప్రతికూల విశ్వ ఫలితాలే చాలా కలిసి ఉంటాయి కాబట్టి ప్రతి రాశి వారు కూడా దోష పరిహారాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది శివపంచాక్షులు నూట ఐదు సార్లు ప్రతిరోజు జపం చేసుకోవడము అలాగే నెలకు ఒకసారి రుద్రాభిషేకం చేసుకోవడము అలాగే శనిగ్రహానికి సంబంధించిన నౌక సూత్రం నీలాంజన సమావాసం రవిపుత్రం ఏమో ఛాయమార్తండ సంబుత్వం తమ నవాంషూత్రాన్ని రోజుకి ఇరవై ఐదు సార్లు కానీ పంతొమ్మిది కానీ జపం చేసుకోవడం వల్ల శని అనుగ్రహం కలుగుతుంది శని అనుగ్రహం కలగాలంటే ముఖ్యంగా కలియుగంలో సేవాభావం ఎక్కువ ఉండాలి మీ యొక్క ప్రవర్తనవళి సరిగా ఉండాలి మీ యొక్క దినచర్య లోపల మీరు కింది మీకైతే కింది వాళ్ళని గౌరవించడం నేర్చుకోండి గౌరవించండి అలా వాళ్ళ యొక్క సహాయం లోస్తే దానివల్ల శని అనుగ్రహం లభిస్తుంది వాకింగ్ చేయండి మెడిటేషన్ చేయండి ఇలా చేయడం వల్ల శని అనుగ్రహం లభిస్తుంది మీరు కూచొని ఏదో జపం చేసినంత మాత్రం శని అనుగ్రహం లభించదు శరీరాగ్రహం లభించాలంటే జపంతో పాటు చేయాల్సింది మన యొక్క జీవన శైలిని మార్చుకోవాలి మనకంటే తక్కువ వాళ్ళే మన ఇంటి ముందు పనిచేసే పాకి మున్సిపాలిటీ వాళ్ళని గౌరవించడము త్వరకంటే ఆఫీసులో మనకి కింది స్థాయి వాళ్ళని గౌరవించడము వాళ్ళ దొరక వాళ్ళకి కావాల్సిన ఎప్పుడైనా అవసరం సహాయం చేయడము మన శరీరాన్ని కష్టపెట్టడము చాలా అవసరం శరీర కర్మకారకుడు కాబట్టి మన శరీరానికి ఎంత కష్టం కలిగిస్తే అంత ఆయన సంతోషంగా మనకు ఫలితాలు ఇస్తాడు మన శరీరం శ్రమకు దానికి ఉదాహరణ సత్యాహార చంద్ర చరిత్ర సత్యాహరి చంద్రుల్లో అబద్ధము నిజమనే మాట కాకుండా తన జీవితంలో ఎంత కష్టపడరు మహారాజు ఎంత కష్టపడ్డాడో అంత కష్టపడితేనే కానీ శని దోషాలు తొలగడానికి తొలగి ఆయన మళ్ళీ చక్రవర్తి అవుతాడు అలాగే కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ఇక్కడ ఇకపోతే రాహుకేతువుల సంచారాన్ని పరిశీలిస్తే రాహుకేతువు పద్దెనిమిది పేరు నుంచి కుంభరాశిలో మరియు చూసి సంచారం ఉంటుంది రాహు వేరాశిలో నుంచి శివరాశిలోకి కుంభరాశిలోకి వస్తాడు పద్దెనిమిది మే నుంచి అలాగే కేతు పద్దమిది మే నుంచి కన్యారాశి నుంచి శివరాశిలోకి వస్తాడు శివరాశి లాభస్థానం అవుతుంది కాబట్టి తులారాశి వాళ్ళకు కొద్దిగా మంచి మంచి బలం వ్యయంలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు తొలగిపోతాయి తర్వాత ఇక శని బలం పెరుగుతుంది బలం తగ్గుతుంది రాహు పచ్చమ స్థానంలో ఉండడం వల్ల మీకు స్టాక్ మార్కెట్ ఎక్స్చేంజ్ విషయాల్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి అందువల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి లేకపోతే మీ సంతాన విషయంలో లేక మానసిక స్థితి విషయంలో కొంత ఆందోళనకరం ఉండడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇవి ప్రేమ వివాహాల విషయంలో కూడా పాలించడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి ప్రేమ వాళ్ళు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సమయంలో ఇంకా ఈ రాహుకేతువులే అనుగ్రహం పూర్తిగా లభించాలంటే గణపతి ఆరాధన దుర్గా ఆరాధన చేయాల్సి ఉంటుంది దుర్గా సప్తకి పారాయణం కానీ చేసుకోవడం వల్ల ఉంటుంది ఈ రకంగా మీరు గణపతి ఆరాధన గణపతి కొబ్బరితో దీపారాధన చేయండి ప్రతిరోజు దుర్గా సప్తులకి పారాయణ చేయండి మంగళవారం రోజు రాహుకాలలో రాహు జపం చేసుకోవడం కానీ దుర్గా సప్తృషులకి పారాయణం చేసుకోవడం కానీ చేసుకుంటే మంచిది ఫలితాలు లభిస్తాయి లలిత సహస్రామం చేసుకుంటే రాహుగ్ఞాన దృశ్యాలు తొలుగుతాయి ఎక్కువగా చేసుకోలేని వాళ్ళు కనీసం దుర్గా సప్తంగా పారాయణ చేసుకోండి ప్రతిరోజు ఎత్తైన గురుబలం ఉంది కొంత ఉంది కాబట్టి ఇబ్బందులు ఉన్నా కూడా కనిపించకుండా ఉంటాయి ఈ తులారాశి వారికి ఇకపోతే పూర్తి వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు తులారాశివారి ఫలితాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాము చిత్తా మూడు నాలుగు పాదాల వారు స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు విశాఖ ఒకటి రెండు పాదాల వారు ఈ రాశిలో ఈ ఉంటారు పైన పొరపాటున గజారాశికి సంబంధించిన నక్షత్రాల వివరాలు ఇవ్వడం జరిగింది అది గుర్తు కొద్దిగా పొరపాటు జరిగింది కాబట్టి గమనించండి ఆ విషయము ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు చిత్త స్వాతి విశాఖ ఉంటాయి చిత్తాక మూడు నాలుగు పాదాల వారు రారి అలాగే స్వాతి ఒకటి రెండు మూడు రూరే రోత విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు రూ తీ రూ పా తీ రూపా అని వస్తాయి ఇక్కడ గుర్తుంచుకోండి ఇక ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి ఒకటి రెండు మూడు పాదాల వారు పాదాలు ఉంటాయి నాలుగో పాదం కృష్టిక రాశిలో ఉంటుంది తీతు మూడి పాదాలు ఉంటాయి అన్నమాట తులరాశిలో మొత్తం మీద ఈ తులారాశి వారి యొక్క పేర్లలోని మొదలక్షరాలు రా రీ రు రే రో త తి తూ తే అనే అక్షరాలతో ప్రారంభమైతే వీరంతా కూడా తులారాశి కిందకి వస్తారని వీరు గమనించాలి ఇక తులారాశి ఈ సంవత్సరం అష్టమ భాగ్య స్థానంలో గురువు షష్టమ స్థానంలో శని పంచమ షష్టమ పంచమ స్థానాలలో శరి అలాగే పంచమ స్థానంలో రాహువు లావ స్థానంలో కేతు మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ శుభఫలతాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి దయబలం హెచ్చుగా ఉంటుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు పోవాలి పోగ పోతారు ధనము ధన ధనకారకుడైన గురువు సంపత్తు కుటుంబము పుత్తులకు కారకుడు కాబట్టి ఈ విషయాల్లో ఇవి అన్ని శుభఫలతాలు ఉంటాయి భాగ్యస్థానంలో ఉండడం వల్ల యోగకారకుడైన శని యోగకారకుడు అయిన అవుతాడు గురువు శని ఆరో స్థానంలో ఉండటం వలన విశేషమైన యోగ ఫలం శత్రువులు అంతరించడం ఆరో స్థానంలో ఉన్న శని కూడా యోగకారకుడే కాబట్టి విశేషమైన యోగ ఫలం అవుతాం శత్రువులు అంతరించుట వ్యవహారాలు చేయము శత్రు కో కోర్టు కేసులలో జయం లభిస్తుంది మీకు అన్ని రకాల సర్వీస్ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇంక్రూప్మెంట్లు విశేషంగా ఉంటుంది సర్వీస్ ఓరియంటెట్గా మీకు అదే రకాలుగా మంచిగా ఉంటుందని చెప్పొచ్చు విశేషమైన యోగ గతంలో సాధించలేని పనులని కూడా ఈ కాలంలో రెండింతల ఫలితాన్ని సొంతారు ఏ వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికైనా ఈ సంవత్సరం రెండు లేదా మూడు మాసంలో ఓడిదురుకులుంటే తర్వాత ధాన నష్టము గృహ సంపద విపరీత విపరీత ధన వ్యయము రావశాసము కటంకాలు ఒప్పందాలు వంటివి కలిగిన అవి జూన్ నుండి అంతరించి ఉభయక్షేమం కలుగుతుంది సాంఘిక అభివృద్ధి అంటే సంఘంలో అభివృద్ధి జరుగుతుంది మనోవాంఛాలు నెరవేరుతాయి కోరికలు తీరుతాయి స్వశక్తితో సామర్థ్యంతో పైకి వస్తారు కొత్త వ్యాపారాలు రాణిస్తాడు శత్రుత్వాలు వచ్చిన అణిచివేస్తారు కోర్టు కేసులో గెలుస్తారు నూతన ఆలోచనలు పోగొల్చే సంఘంలో గౌరవాలు లభిస్తాయి పుణ్యక్ష తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు భాగ్యంలో గురువు శుభగ్రహము తీర్థయాత్రలు చేస్తాడు గురువులు దర్శనం చేయిస్తాడు దే దేవత ఆలయాల దర్శనం ఎక్కువగా జరుగుతుంది గృహంలో శుభకార్యాలు చేస్తారు ముఖ్యంగా మీ సంతానానికి సంతానం కలగడం కానీ సంతానానికి వివాహం జరగడం కానీ సంతానం విదేశీ చదువులకు వెళ్ళి విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి కానీ హైయర్ స్టడీస్కు లేదా విద్యార్థులైతే వారైతే వీరు హైయర్ స్టడీస్కి విదేశాలకు వెళ్ళడం కానీ విదేశీ చదువులు చదవడం కానీ హైయర్ స్టడీస్ చదవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పవచ్చు దంపతుల మంచి అన్యోన్యత ఉంటుంది గృహ జీవితం సుఖ సంతోషాలతోంది కోర్టు కేసులో విజయం సాధిస్తారు ఎవరి మీరు మంచిగా మాట్లాడలేరు అనే రంగాల్లోనూ సముఖత ఫలితం లభిస్తుంది మీకు కొంతమంది వల్ల అనుకోని బాధలు వచ్చినా వాటిని తట్టుకొని ముందుకు పోయే అభివృద్ధి మీకు ఉంటుంది నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు గృహం నూతన గృహాలు సుఖం గృహాలు లభిస్తాయి స్థిరాస్తులు లభి సంపాదించుకుంటారు ఈ సంవత్సరం ఉద్యోగులకు యోగాయకంగా ఉంటుంది గత కొద్ది రోజులుగా పాటుపడుతున్న బా బాధలన్నీ కూడా బాటపంచలేకపోతాయి శని యోగారికడు అవటం వలన ఆరో ఇంట వలన మేలు జరుగుతుంది ప్రమోషన్స్తో కూడే బదిలీలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో వారికి అధికారులకు మన్నాళ్ళు బోనస్లు ఇంక్రిమెంట్లు లభిస్తాయి కానీ మీ కింది వారి చేయడం నేర్చుకోండి ఆఫీసులలో కానీ ఇంట్లో కానీ బయట కానీ పనిచేస్తున్న వ్యాపార సంస్థల్లో కానీ దానివల్ల మీకు ఇంకా మంచి లాభాలు మంచి ఫలితాలు లభిస్తాయి అప్రయత్న లాభం వస్తుంది ప్రైవేట్ సంస్థలో పనిచేసే వారికి యజమానుల మణాలు పొంది పెద్ద హోదా లభిస్తాయి ఉద్యోగుల్లో చేంజ్ ఆఫ్ జాబ్ ఉంటుంది పర్మనెంట్ కానీ ఉద్యోగులకు ఖచ్చితంగా పర్మనెంట్ ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతుంది నిరుద్యోగులకు గురు శని బలం వల్ల ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి ఈ సంవత్సరం రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుకూలత ప్రజల్లో మంచి గుర్తింపు అధిష్టానం మిమ్మల్ని గుర్తిస్తుంది మీకు నామినేట్ నామినేటర్స్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది చమగతంగా గుర్తింపు లభిస్తుంది ఈ సంవత్సరం ఏదైనా ఎన్నికలు ఉంటే ఎన్నికల్లో పోటీ చేస్తే తప్పకుండా మీకు విజయం లభిస్తుంది గురుబలం శని వాళ్ళకు గురుబలం ఉంది కాబట్టి రాహు ప్రభావం వల్ల మనశ్శాంతి కొంత తక్కువగా ఉంటుంది నిర్లక్ష్యం పనికిరాదు నష్టం కలిగించే వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి జీవితాశం నెరవేర్చుకుంటారు శుభకార్యాలు పెళ్ళిలో మన అధికారము వ్యక్తి స్థిరత్వము స్థిర స్థిరాస్తులు కొనుగోళ్లు రుణాలు తీర్చడం వంటి ముఖ్యమైన విషయాలు మీకు లాభిస్తాయి కానీ మీరు రాహు పచ్చమల్లో ఉండడం చేత మీరు స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ కానీ చేయడంలో కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది ప్రేవాలు పలిస్తాయి ఈ సంవత్సరము అనుకోకుండా స్వల్పమైన ఆరోగ్యమైన సమస్యలు వచ్చే ఏర్పడే అవకాశం ఉంటాయి రావు వల్ల జాగ్రత్త అవసరము కళ సంస్కృతి ఉద్యోగ రంగాల్లో పోటీ ఎదురవుతుంది వ్యాపారాల్లో తక్షణ లాభాలు వచ్చే అవకాశం లేదు ఉద్యోగాల్లో ప్రాధాన్యత పెరుగుతుంది శ్రమ అధికమవుతుంది వృత్తి ఉద్యోగాల్లో తీవ్రమైన పోటీతో చికా కలిగిస్తుంది ప్రతిభా సమర్థాలు గుర్తించిన అధికారుల వల్ల చికాకులు ఏర్పడతాయి అవినీతి పనుల కార్యక్రమాలు ప్రభావం పరోక్షంగా మీపై ఉండే అవకాశం ఉంటుంది మీరు జాగ్రత్తగా వహించండి వ్యవహారాలు వ్యాస్పద అంశాలు మీకు అనుకూలంగా వస్తాయి ఎవరైనా సూర్టిల్ పెట్టమన్నా పెట్టకుండా ఉండడం మంచిది సతకాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఉద్యోగస్తులు ముఖ్యంగా ఆలస్యంగా తీసుకుని నిర్ణయాల వల్ల నష్టము సంతాన పురోగతి సంబరం కలిగిస్తుంది సంతానానికి లేక మీకు విదేశీ యోగా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి గృహ నిర్మాణ విషయాలు అనుకూలిస్తాయి సంతానం పురోగతి విద్యాపరంగా ఉంటుంది ఆరోగ్యపరమైన విషయాల్లో శ్రద్ధ వహించాలి ఫలితాలు మంచిగా ఉండాలంటే మీరు అనుకున్న విధాలుగా విధానాలే అమలు జరగాలి శుభకార్యాలు విషయాల్లో చర్చలకు పరిశోధన ముఖ్యం స్వయంగా ఆత్మవిశ్వాసంతో ఉండడమే మంచిది ఇతరులపైన డిపెండ్ కాకుండా స్వ సశక్తితో పనిచేస్తే మీరు జయం మీకు జయం కలుగుతుంది అతి నమ్మకం పనికిరాదు విశేషించి ఈ సంస్థ జాగ్రత్త చాలా అవసరం కనుక ప్రత్యేకంగా సూచించడం అనేది రాహు పంచమ స్థానంలో ఉండడం అనేది కేతు ఏ స్థానంలో ఉన్న సమయంలో మీకు నమ్మిన వారే మోసం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరిపై పూర్తిగా డిపెండ్ కాకుండా మీరు మీ స్వశక్తితో మీ సొంత పనులు మీరు కొంత జాగ్రత్తగా చేసుకోవడం మంచిది సరైన సమయంలో మీకు సంబంధించిన ధృవీకరణ పత్రాలు సర్టిఫికెట్స్ డబ్బులు అందజేయడంలో ఆలస్యం జరగవచ్చు ఇందువల్ల ముఖ్యమైన అవకాశాలు తప్పే ప్రమాదం ఉంటుంది కాబట్టి అవసరం ముందుగానే వాటి పొందే ప్రయత్నం చేయండి జాగ్రత్త వహించండి మీరు శ్రమించి పెద్దగా ఆశ పెట్టుకున్నటువంటి అధికార పదవి ఎంపిక అవుతారు పత్రికా రంగంలో వారికి అత్తిమీద సామ వంటి జగటలు ఎదురవుతాయి బంధువర్గానికి చట్టపరమైన చిక్కులు వస్తాయి అనారోగ్య సమస్యలు ఉంటాయి రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి సొంత నిర్ణయాలు చేయవద్దు దుర్వ్యసనాలకు దూరంగా ఉండడమే మంచిది మీకు బయలు కలిగిస్తుంది కళాత్మక వస్తువుల్ని అధిక ధనంతో ఏ చేసి కొనుగోలు చేస్తారు ధనం ఎక్కువ చల్లి ఖర్చు పెడతారు అట్లా వాహ వివాహకాలం సంతానం లేని సంతానం ప్రాప్తి ఈ సంవత్సరం తప్పకుండా జరుగుతుంది ఈ రాష్ట్రంలో జరిమిన స్త్రీలు గర్భధారణ అంతరం ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి గర్భరక్షణ ముఖ్యం వ్యాయామం ఫిజియోథెరపీ చాలా అవసరం ఉంటుంది ఉద్యోగులకు సాయంత్రులు ప్రమోషన్ల వల్ల గృహచలనంలో అంటే ఇల్లు మార్పిడి జరిగే అవకాశాలు ఉంటాయి కళాకారులకు ఈ సంవత్సరం గురుబలం ఉన్నందువల్ల మంచిగా ఉంటుంది అంత బాగా అతే రకాలుగా లాభాలు ఉంటాయి వాళ్ళకి అన్నీ అనుకున్న సాధిస్తారు టీవీ సినిమా రంగంలో ఉన్న గాయని గాయకులు కవులు డైరెక్టర్లు టెక్నీషియన్స్ అందరికీ నూతన అవకాశాలు లభిస్తూ విజయాలు లభించుటే అవార్డులు రికార్డులు తప్పక పొందగలుగుతారు గృహ నిర్మాణంలో కలిసి వస్తాయి ఈ సంవత్సరం వ్యాపస్లకు చాలా అనుకూలంగా ఉంది గతంలో ఆగిపోయిన బాకీలన్నీ ఈ సంవత్సరంలో వసూలు చేసుకుంటారు అన్ని వర్గముల వారికి బాగుంటుంది హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారులకు మంచి లాభాలు చక్కటి వ్యాపారములు జరిగి నిలదొక్కుంటారు సరుకులు నిల్వ చేయవారికి బిల్డింగ్ నిర్మాణం చేయవారికి ఇనుము సిమెంటు వ్యాపారులకు విశేష లాభాలు ఉంటాయి ఫైనాన్స్ వ్యాపారులకు బాగుంటుంది కాంట్రాక్టుదారులకు విశేషంగా యోగించను పెద్దవైన నూతన కాంట్రాక్టులు లభిస్తాయి జాయింట్ వ్యాపారాలు చేయవారికి చాలా బాగుంటుంది కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు రియల్ ఎస్టేట్లో ఉన్నవారికి గత సంవత్సరం కంటే అనుకూలించి మంచి ఫలితాలు ఉంటాయి ఈ సంవత్సరం మంచి లాభాలు ఉంటాయి గతంలో పోయి తిరిగి సంపాదించుకుంటారు ఈ సంవత్సరం విద్యార్థులకు గురుబలం పోవడం చేత జ్ఞాపక శక్తి వల్ల మంచి మార్కులు సంపాదించి ఉత్తీర్ణుతారు ఉత్త ఉన్నత చదువులకు చదువుకునే అవకాశం కలుగుతుంది పట్టుదలతో ముందుకు పోతారు విద్యా ఉన్నత విద్యాభ్యాసంలో జరుగుతుంది ఇంజనీరింగ్ మొట్టిగా మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వారి మంచి ర్యాంకులు పొద్దు కోరుకున్న సీట్లు సంపాదించుకోగలుగుతారు క్రీడాకారులకు కూడా ఈ సంవత్సరం విజయాలు జాతీయ అవార్డులు వస్తాయి వ్యవసాయదారులకు రెండు పంటలు పలిస్తాయి గతంలో చేసిన అప్పులు తీరుతాయి ప్రభుత్వం సహాయం లభిస్తుంది కౌలదారులకు లాభాలు అధిక దిగుబడి వల్ల ఆదాయం బాగుంటుంది రొయ్యలు చేపలు చెరువుల వారికి విశేషంగా లాభిస్తుంది రైతులకు మోటార్ వాహనాలు సమకూర్ణం గృహంలో శుభకార్యాలు చేస్తారు పౌల్ట్రీ రంగం వారికి లాభమే ఈ సంవత్సరం స్త్రీలకు పట్టిద్దల్లా బంగారమా అన్నట్టుగా ఉంటుంది ఆరోగ్యం కుంటబడుతుంది కుటుంబంలో ప్రాముఖ్యత పెరుగుతుంది వీరికి మిమ్మల్ని చూడగానే ఇతరులకు గౌరవం పెరుగుతుంది అందరిలో మీకు గొప్పతనం తెలుస్తుంది నూతన ఆవరణములు స్థిరాస్తులు మీకు లభిస్తాయి ఉద్యోగాల్లో ఉన్నవారికి కుటుంబంలో సాక్ష్యత అధికారుల ఉన్నలు మంది ప్రమోషన్లతో కొట్టే బదిలీలు సంతానంతో సఖ్యత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన అవగాహన ఉండటే రాగాలు పెరిగి గృహజీవనం ఆనందంగా గడుస్తుంది ఈ సంవత్సరం గతంలో విడిపోయిన వారు ఈ సంవత్సరంతా మళ్ళీ కలవడానికి ప్రయత్నిస్తే తప్పకుండా కలుసుకుంటారు వివాహం కాని స్త్రీలకు ఈ కస్తే వివాహం జరుగుతుంది గడ్పీ స్త్రీలకు ఫ్రీ డెలివరీగా శిథిరం లేకుండా మామూలు నార్మల్ డెలివరీతో పొత్తు సంతానం కలుగుతుంది పన్నెండెండో కేతు వల్ల మాతృపితృవంశ పీడలు కొన్ని సంతాన పీడలు గర్భస్రావాది దోషములు కలిగేతాయి కాబట్టి జాగ్రత్త వహించడం పరిస్థితి ఆ కాలంలో గురు కేతు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల మొత్తం మీద ఈ రాశి వారికి గురుబలం చక్కని జీవితం పొందగలరు గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలుగుతాయి కానీ రాహు వల్ల కొంత మేరకు ఇబ్బంది కలుగుతుంది రాహు కాబట్టి దుర్గా సప్తు పారాయణం కానీ లలిత శాస్త్ర పారాయణం కానీ చేసుకోవడం దుర్గా దేవ ఆరాధన చాలా శుభాలు అలిసేవి మంగళవారాల్లో రాహుకాలం మూడు నుంచి నాలుగున్నర ఉంటుంది ఆ సమయంలో వీలైతే లేదా సాయంకాలం సమయంలో రాహు జపం చేసుకుంటే మంచిది వ్యక్తిగత జాతకంలో స్థానాన్ని శని స్థానాన్ని స్థానాన్ని రాహు స్థానాన్ని పరిశీలించి గురు శని రాహు కేతువులకు శాంతలు జరిపించుకున్న వాళ్ళు ఈ సంవత్సరం కొన్ని ఇబ్బందులు తొలగి మీకు ప్రశాంతమైన జీవిత ప్రశాంతమైన జీవితం ఏర్పడుతుంది ఇతరుల మాటలు నమ్మకపోవటం మంచిది ఇక నక్షత్ర పత్రాలు పరిశీలిస్తే చిత్తా నక్షత్రం వారు మూడు నాలుగు పాదాలు వారు ఉంటారు వీళ్ళకి మనస్సు చంచలంగా ఉంటుంది అనారోగ్య బాధలు ఉంటాయి చెడు సహవాస దూరంగా ఉండడం ఉండాలి లేకపోతే నష్టపోతారు దైవ దర్శనానికి ప్రయత్నించి సఫలమవుతారు తీర్థయాత్ర ఎక్కువ చేస్తారు ఆరోగ్యం జాగ్రత్తగా వహించాలి వీరు ఇక స్వాతి నక్షత్ర వాళ్ళు నాలుగు పాదాల వారు కూడా ఆకస్మిక లాభం ఉంటుంది ప్రయాణాల్లో మెలకు అవసరము విదేశీ మార్గం సుగమం అవుతుంది సంపూర్ణంగా ఆరోగ్యం ఉంటారు ఆరోగ్యం లాంటి ప్రాబ్లం సమస్యలు లేవు కుటుంబంలో సుఖశాంతులు అనుభవిస్తారు విజయ విజయం సాధిస్తారు క్రయక్రయాలు లాభిస్తాయి ఇక విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు సంపూర్ణ ఆరోగ్యం ఉంటుంది స్థిర నివాసం ఉంటుంది వ్యవసాయదారులకు లాభాలు ఉంటాయి అద్భుతమైన అవకాశాలు ఉంటాయి అన్నింటా విజయాన్ని సాధిస్తారు శుభవార్తలు ఉంటారు ఈ సంవత్సరం అంతా గురువు నక్షత్రం కాబట్టి గురుబలం కూడా ఉంది కాబట్టి మంచి ఫలితాలు ఉంటాయి వీరికి ఇక ఈ ఇంకా అధిక శుభ ఫలితాలు పొందాలంటే సమస్యలు తగ్గాలన్నా ఇబ్బందులు తగ్గాలన్నా వీరు దైవారాధన చాలా ముఖ్యము ఈ తులారాశికి అధిపతి ఈ తులారాశికి అధిపతి శుక్రగ్రహం కాబట్టి లక్ష్మీ గాయత్రి లక్ష్మీ అష్టోత్తాన్ని జపం చేసుకోవాలి అలాగే మృత్యుంజయ మహామంత్రం జపం చేసుకుంటే లిక్విడ్గా శరీరంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి గణపతి ఆరాధన చేసుకోవాలి కుబేరతో గణపతికి దీపారాధన చేసుకోండి అలాగే సంకష్ట గణపతి చతుర్థి పాటించినా బాగానే ఉంటుంది రుద్రాభిషేకము ఒకసారి రుద్ర దుర్గా సుఖ ప్రతిరోజు పారాయణము రావు మేరాశుల సంచారంలో ఉండే సమయంలో మంచి ఫలితాలు లభిస్తాయి దక్షణ ఉత్సవత పారాయణం వల్ల గురువు ఫలితాలు ఇంకా అధికంగా అవుతాయి స్థితిలో ఉన్న సమయంలో చేసుకుంటే ఇంకా ఇబ్బందులు రాకుండా ఉంటాయి గురువు శనివారంలో రాజచెట్టు వృక్షాలు శనివారం రోజు రాజు చెట్టు తాకవచ్చు కాబట్టి అది మంచి శనివారం చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి పౌర్ణమ స్వాయ పంచాక్షరి నిమిషాలు జపం చేసుకోండి శని భగవాన్ అనుగ్రహం లభిస్తుంది ముఖ్యంగా లిక్విడ్ గ్యాస్ ఇబ్బందులు వాళ్ళు పౌర్ణమి రోజు తొమ్మిది భావ నుంచి పది వరకు రాజచెట్టుపై లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఏదైనా శివాలయానికి రావి చెట్టు ఉన్న శివాలయానికి వెళ్ళి రావి చెట్టు నీళ్ళతో పాదులో పోసి ఒక నెయ్యి దీపం వెలిగించి ఏదైనా తీపి ప్రదాన తీపి తన ప్రసాదంగా సమర్పించండి చేసి లక్ష్మీ గాయత్రి ఓ మహాదేవే విష్ణు విష్ణుపతి చెవి తన్నో లక్ష్మి ప్రచోదయా గాయత్రి లక్ష్మీ గాయత్రి పదహారు సార్లు పదహారు ప్రేక్షలు చేస్తూ ఒక్కొక్క ప్రేక్ష ఒక్కొక్కసారి చెప్పిన పదహారు సార్లు ఈ లక్ష్మీ గాయత్రి జమత్ చేస్తూ పా ప్రేక్షణాలు చేయండి ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని గుళ్ళో భక్తులకు పంచిపెట్టండి తర్వాత శివాలయంలో ఒక చోట కూర్చొని మీరు మృత్యుంజయ మామంత్రాన్ని ఇరవై నూట ఎనిమిది సార్లు చేయగలిగితే లేకపోతే టైం మీకు సమయం లేకపోతే ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి అలా ప్రతి పౌర్ణమికి ప్రతి గురువారానికి లేదా ప్రతి శనివారం కానీ చేసుకోవడం వల్ల మీకు లిక్విడ్ గ్యాష్లు ఇబ్బందులు రాకుండా ఉంటాయి ఈ సంవత్సరం అంతా కూడా ఇది గమనించండి ఇక అందరికీ ఆయుర సుఖ సంక్షాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ వీడియోను ముగిస్తున్నాను షూ వస్తు మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఈ వీడియో కింద ఉన్న బెల్ బెల్లైకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి థ్యాంక్ యూ